హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నేను చిక్కుడుకాయ వంకాయ మసాలా కర్రీ అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అలాగే సన్నంగా పొడవుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోనే చిక్కుడుకాయలు కూడా బాగా శుభ్రం చేసుకొని వేసేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్ట సాల్ట్ కూడా వేసేసుకుందాం. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. మంట లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకున్నారంటే మనకి చిక్కుడుకాయలో ఉన్న పిక్కలు కూడా మెత్తగా ఉడికిపోతాయి. ఎటువంటి వాటర్ కూడా వేయనవసరం లేదు. మీరు అవసరం అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోండి. నేనైతే ఎప్పుడు కూడా వాటర్ అయితే వేయను, మ్యాక్సిమం మామూలుగానే ఉడికిస్తాను. ఉడకదు అనుకున్నప్పుడే కొంచెం వాటర్ వేస్తాను అనమాట. ఇప్పుడు ఒక స్పూన్ దాకా కారం అయితే వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు అయితే వేగనివ్వాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పక్కన సాంబార్ కానీ ఏదైనా రసం కానీ చేసుకొని ఇది నంచుకొని తింటే బాగుంటుంది. లేదు అంటే లంచ్ బాక్స్లో మీరు డైరెక్ట్గా రైస్ వేసి కలిపేసి పెట్టేశారంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా దించే ముందు ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో సాంబారి అలాగే చిక్కుడుకాయ వంకాయ ఫ్రై.